నమస్తే, MTV telugu digital media. రాజకీయాలు రోజు రోజుకి రకరకాలుగా మారుతున్నాయి. సమీకరణలు కొత్త కొత్త సమీకరణలు చోటు చేసుకుంటున్నాయి. జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుల ప్రక్రియ పార్టీ కేడర్ల ఈ రెండు పార్టీ కేడర్లో పెద్ద విచ్ఛిన్నమే సృష్టించే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే తెలుగుదేశం జనసేన పార్టీల నుండి ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థులు, ఇన్ఛార్జీలుతో పాటు ఆశావాహులు కూడా సీట్ల కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరి ఏలూరులో రాజకీయం రసకందంగా మారింది. తెలుగుదేశం జనసేన పార్టీలు సీటు మాదంటే మాది అని సంటి బడేటి సంటి, రెడ్డప్పనాయుడు అనుచర వర్గం కూడా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మరి జనసేనాని మరి ఏలూరు సీట్ని జనసేనానికి ఇవ్వాలని, జనసేన పార్టీకే కేటాయించని చెప్పి చంద్రబాబు మీద ఒత్తిడి తెస్తున్నట్టు విషయం తాజాగా జరుగుతూనే ఉంది. ప్రస్తుత ఏలూరు రాజకీయంలో మరి కొత్త టెస్టు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్న ఎంఆర్డి బలరాం వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి అతి త్వరలోనే జనసేన పార్టీలోకి వెళ్ళనున్నట్టు తాజాగా మనకు అందిన సమాచారం. అంతేకాకుండా జనసేన పార్టీలో పార్టీ పెద్దలను కలిసి రెండు వేల ఇరవై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఏలూరు అసెంబ్లీ స్థానం నుండి జనసేన పార్టీ తరఫున పోటీ చేయడానికి, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడానికి ఎంఆర్డి బలరాం దరఖాస్తు చేశారని చెప్పి విశ్వసనీయ వర్గాల ద్వారా మనకున్న సమాచారం. జనసేన పార్టీ అధిష్టానం కూడా మరి ఇక్కడ ఏలూరు అనగానే కాపులకి పెద్ద పెట్టేసే రాజకీయ పార్టీలు, మరి జనసేన అనగానే కాపులు పార్టీ అని కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద చర్చ జరుగుతుంది. ఇలాంటి పరిస్థితిలో ఏలూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, సిట్టింగ్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ళ నాని కాపు సమాజానికి చెందిన వ్యక్తి. ఆయన సీటు కన్ఫామ్ అయింది, లైన్ క్లియర్ అయింది. ప్రచారానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసుకుంటూ సన్నద్ధం అవుతున్నారు. ఇక టీడీపీ జనసేన అనేది క్లారిటీ రావాలి. మరో పక్క టీడీపీ బడేటి సంటి, జనసేన తరఫున జనసేన ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు పోటీ చేయడానికి ఇరువురు ప్రయత్నాల్లో ముమ్మరంగా ఉన్నారు. మరి వాళ్ళ కొత్తగా వైసీపీ నుండి వైసీపీకి దూరంగా ఇంచుమించుగా వైసీపీకి వెళ్ళి వైసీపీ నుండి బయటికి రావడానికి నూటికి నూరు శాతం నిర్ణయించుకున్న ఎంఆర్డి బలరాం జనసేన పార్టీ టికెట్ను ఆశిస్తున్నారు ఏలూరు. మరి ఆల్రెడీ దరఖాస్తు కూడా మంగళగిరి పార్టీ ఆఫీసులో జనసేన పార్టీ పెద్దలకు ఇచ్చి వచ్చారనేది. మరి ఏలూరు సీటు జనసేనకి కేటాయిస్తే, ఏలూరు జనసేన కేటాయిస్తే సీటు తనకే ఇవ్వమని చెప్పి ఎంఆర్డి బలరాం వైఎస్ జనసేన పార్టీ పెద్దలను అడిగినట్టుగా కూడా సమాచారం. మరి ఒకవేళ ఇటువైపు ఆళ్ళ నాని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కాపు సామాజిక వర్గం, రెండో ప్రక్కన ఏలూరు జనసేన జనసేనకి ఏలూరు కేటాయిస్తే కాపు సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహించాలంటే మరి రెడ్డప్పనాయుడు తూర్పు తూర్పు కాపు సామాజిక వర్గం, మరి కాపు సామాజిక వర్గం అంటే ఎంఆర్డి బలరాం కూడా అర్హత వచ్చే అవకాశం ఉంది. మరి ఎన్నో సంవత్సరాలుగా ఏలూరు అన్ని పార్టీలు కాపు సమాజానికి సీట్లు ఇచ్చారు కాబట్టి జనసేనకి ఏలూరు సీటు కేటాయిస్తే కాపు సమాజ వర్గానికి టికెట్ ఇవ్వాలని, కాపు సమాజానికి టికెట్ ఇస్తే ఆ కోటాలో తనకే టికెట్ ఇవ్వాలని ఎంఆర్డి బలరాం జనసేన పార్టీ టికెట్ను ఆశిస్తూ మంగళగిరిలో పార్టీ పెద్దలను కలిసి దరఖాస్తు చేశారని చెప్పి తాజాగా మనకున్న సమాచారం. ఇప్పుడు ఏలూరులో జనసేన పార్టీ ఏలూరుని జనసేన పార్టీకి కేటాయిస్తే అభ్యర్థి ఎవరు అన్నది కూడా కన్ఫ్యూజన్ నడుస్తుంది. ఓ పక్క కాపు సమాజం నుండి మరో నాయకుడు నారా శేషు కూడా రెడ్డప్ప నాయుడుకి టికెట్ ఇవ్వకపోతే ఇవ్వని పక్షంలో తనకు ఇవ్వాలని నారా శేషు పార్టీ అధిష్టానం దగ్గర చెప్పొచ్చారు. మరి అదేవిధంగా ఇప్పుడు లేటెస్ట్గా ఎంఆర్డి బలరాం వైసీపీ లీడర్గా ఉన్న ఎంఆర్డి బలరాం ఇక వైసీపీకి గుడ్ బై దాదాపుగా చెప్పినట్టే ఇకపై జనసేన పార్టీ సైనికుడిగా ఉండే అవకాశం ఉంది. మరి జనసేన పార్టీ టికెట్కి దరఖాస్తు చేశాడంటే మరి జనసేన పార్టీలో చేరడం ఒక లాంఛనమే అనే ఆలోచన ప్రజల్లో కానీ కేడర్లో కానీ కలుగుతుంది. మరి ప్రస్తుతం ఏలూరులో జనసేన టికెట్ ఏలూరుకి ఇస్తే తూర్పు కాపు కాపుల మధ్య కొంత అగాధం, సీట్లు కేటాయింపులో కాపులకే ఇవ్వాలని చెప్పి కాపు సమాజ నాయకులు పట్టుబడుతున్న తీరు చూస్తే రేపు ఏం జరుగుతుందో చూడాలి. మరి.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.